ప్రభువు మీతో ఉండునుగాక. పునీత యోహాను గారు రాసిన క్రీస్తు సువిశేషంలోని భాగము. యోహాను శుభవార్త ఇరవైవ అధ్యాయము పరిశుద్ధ వచనములు పంతొమ్మిదవ వచనము నుండి. అది ఆదివారము సాయం సమయము. యూదులు భయముచే శిష్యులు ఒకచోట తలుపులు మూసుకొని ఉండిరి. యేసు వచ్చి వారి మధ్య నిలువబడి, మీకు శాంతి కలుగునుగాక అనెను. అంతటా ఆయన వారికి తన చేతులను ప్రక్కను చూపగా యేసు ప్రభు ప్రభు ప్రభువును చూచి వారు ఆనందించిరి. యేసు మరలా వారితో, మీకు శాంతి కలుగునుగాక, నా తండ్రి నన్ను పంపినట్లు నేను మిమ్ము పంపుచున్నాను అని పలికెను. అట్లు పలికి ఆయన వారి మీద శ్వాసను ఊది, పవిత్రాత్మను పొందుడు. ఎవరి పాపముల అయినను మీరు క్షమించిన ఎడల అవి క్షమింపబడును, మీరు ఎవరి పాపములైన క్షమింపని ఎడల అవి క్షమింపబడవు అని చెప్పెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తునాథునందు మికిలిగా ప్రేమడు ప్రేమైన సహోదరి సహోదరులారా, నేడు మనమందరం కూడా పెంతెకోస్తు మహోత్సవాన్ని మనం కొనియాడుతున్నాం. ఆధ్యాత్మికంగా ముఖ్యంగా మన బైబిల్ ప్రకారం బడి మనం చూస్తే దేవుడి చేత ఎన్నుకోబడినటువంటి ప్రజలు యూదా ప్రజలు. యూదా ప్రజలకు కూడా కొన్ని ఫెస్టివల్స్ ఉన్నాయి. చాలా అతి ముఖ్యమైనటువంటి పండుగలు వాళ్ళకి కొన్ని ఉన్నాయి. అందులో మూడు ముఖ్యమైన పండుగలు. ఆ మూడు ముఖ్యమైన పండుగలు ఏంటంటే, ఒకటి గుడారాల పండుగ, రెండు పాస్కా పండుగ, మూడు పెంతుకోస్తు పండుగ. ఏం పండుగలు? గుడారాల పండుగ, పాస్కా పండుగ, పెంతుకోస్తు పండుగ. ఈ మూడు కూడా ప్రభు యొక్క జీవితానికి అవి కనెక్ట్ అయి ఉన్నాయని చెప్పేసి మనము పరిశుద్ధ గ్రంథం ద్వారా, ఆనాటి ప్రజల చరిత్ర ద్వారా మనమందరం కూడా తెలుసుకుంటాం. ముఖ్యంగా ప్రియమైన సహోదరి సహోదరులారా, గుడారాల పండుగ అంటే దాని అర్థం ఏంటంటే, మామూలుగా మనం పల్లెటూర్లలో చూస్తే వ్యవసాయం చేసేటప్పుడు ఫీల్డ్లో అక్కడ ఒక టెంట్ వేసుకొని అక్కడ పడుకుంటారు. ఎందుకు? ఆ పక్షులు కానీ, క్రిమికీటకాలు కానీ, లేదా వన్యమృగాలు కానీ ఆ పంటకు ఎటువంటి హాని చేయకూడదని మనం అక్కడే తిష్ట వేసి అక్కడ ఏమంటారు వాటిని ప్రొటెక్ట్ చేయడం కోసము వాటి కోసం అక్కడ కాపలా కాస్తారు. ఆనాటి కాలంలో యూదా ప్రజలు కూడా ఆ విధంగానే గుడారాలు వేసుకొని ఆ ప్రజలు ఆ యొక్క పంట ఆ పంటను రక్షించాలని చెప్పేసి దేవుని యొక్క సహాయాన్ని కోరుతూ దేవుని ప్రార్థిస్తూ అలా గుడారాల్లో వాళ్ళ నివాసం ఉండేటువంటి వారట. అది అది దానిని కూడా వాళ్ళు ఒక పండుగ చేస్తారు. అది ఎప్పుడంటే ఆ పంట ప్రారంభించినప్పుడు చేసుకునేటువంటి పండుగ, అది గుడారాల పండుగ. పంట ప్రారంభంలో ఆ పంటను ఎటువంటి ఆ వన్యమృగాలు కానీ ఇవన్నీ ఏ కూడా వాటికు అది బలి కాకూడదని దేవుని యొక్క సహాయం కోరుతూ చేసుకునేటువంటి పండుగనే ఈ గుడారాల పండుగ. రెండవదిగా పాస్కా పండుగ. దీన్నే ఇంకొక మాటలో ఏం చెప్తారంటే పులియని రొట్టెల పండుగ అంటారు. పాస్కా పండుగ రోజున ఏం చేస్తారు? ఒక గొర్రె పిల్లను వధించి ఆ గొర్రె పిల్ల యొక్క ఆ రక్తాన్ని దాలుబంద్రాలకు పూసి ఆ మాంసాన్ని అంతటిని కూడా అందరూ కూడా తింటారు. అదేవిధంగా కేవలం ఇంటి వాళ్ళే కాదు, ఇంకా బంధువులను సహితము పిలుచుకొని ఆ మాంసం ఏమాత్రం కూడా మిగలకుండా వాళ్ళు తింటారు. అంటే పులియని రొట్టెల పండుగను లేదా పాస్కా పండుగ అంటారు. ఈ పండుగ ఉద్దేశం ఏంటంటే, ఒకసారి పంట కోతకు వచ్చినప్పుడు ఇక ఇంటికి తీసుకుపోవాలా దాన్ని కోసి అనే సమయంలో ఈ పంటను వాళ్ళందరూ కూడా ఆ కోసిన తర్వాత దాన్ని ఇంటికి తీసుకుపోయేటప్పుడు ఆ గిడ్డంగులలో పెట్టి ఆ పొలంలో చేరేంత వరకు కూడా అది సురక్షితంగా ఉండాలి, సుర గమ్యానికి చేరాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా దేవునికి వందనాలు చెప్తూ వాళ్ళు ప్రార్థన చేస్తారు. ఒక పంట మనకి రావాలంటే యాభై రోజులు పడుతుందట. అంటే ఈ యాభై రోజులు ఏ దానికి సూచిస్తుందంటే, యేసు ప్రభు పునరుత్థానమైన తర్వాత ఏడు వారాలు, ఏడు వారాలు అంటే ఎన్ని రోజులు? నలభై తొమ్మిది రోజులు. ఈ నలభై తొమ్మిది రోజుల తర్వాత యాభయో రోజున వాళ్ళందరూ కూడా ఒక పండుగలాగా చేసుకునేటువంటి వాళ్ళు ఆనాటి ప్రజలు.
కాబట్టి ఇదే దీనినే మనమందరం కూడా పాస్కా పండుగ అని లేదా పులియని రొట్టెల పండుగ అని. ఈ పులియని రొట్టెల పండుగ రోజున, పాస్కా పండుగ రోజున వాళ్ళు ఏంటంటే దేవునికి వందనాలు చెప్పేటువంటి వారు. పాస్కా పండుగ రోజున వారందరూ కూడా ఈ ఫరో రాజు యొక్క బానిసత్వంలో నుండి దేవుడు వారందరినీ కూడా విడిపించినందుకు వాళ్ళు ధన్యవాదాలు చెప్తూ ఈ యొక్క దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ వాళ్ళు చేసుకునేటువంటి గొప్ప విందే పాస్కా పండుగ. Praise the Lord, praise the Lord, praise the Lord. చాలా మంది నిద్రపోతుంది, ఏమో తెలియదు. ఓకే, ఇక ఈ ఈ పండుగని, ఈ పాస్కా పండుగ రోజున దేవుడు వారినందరినీ కూడా ఆ అద్భుత రీతిలో దేవుడు వారిని కాచి కాపాడాడు. దానిని సూచికగానే వాళ్ళు చేసుకునేటువంటి పండుగని పాస్కా పండుగ. ఇక మూడవదిగా మనం చూస్తాం పెంతుకోస్తు పండుగ. ఈ పెంతుకోస్తు పండుగ నేను ఇందాక చెప్పినట్టుగా నలభై తొమ్మిది రోజుల తర్వాత యాభై రోజు దాన్ని, ఈ పెంతుకోస్తు అంటేనే దాని అర్థం యాభైవ రోజు అని. ఈ యాభైవ రోజును కూడా ఈ పంట వారికి సురక్షితంగా వచ్చిందనేటువంటి ఉద్దేశంతో చేసుకుంటారు. ఆ విధముగా ఈ యాభై రోజున ఆ కాలంలో యూదులు జరుపుకునేటువంటి పండుగను పెంతుకోస్తు పండుగ అంటారు. కానీ ఇదంతా యూదులు జరుపుకునే పండుగలు కదా. ఇప్పుడు చెప్పిన పండుగలన్నీ మూడు పండుగలు మనం ఎందుకు జరుపుకుంటాం? మనమేం యూదులం కాదు కదా, మనం క్రైస్తవులం. ఈ యూదులు యావే దేవుణ్ణి మాత్రమే దేవుడు అని చెప్పి దేవుని యొక్క సహాయాన్ని కోరుతూ ఈ మూడు పండుగలు చేసుకున్నారు. కానీ మనం యావే దేవుని ఒక్కనే చెప్పట్లేదు. దైవ కుమారుడు యావే దేవుని యొక్క కుమారుడు క్రీస్తు ప్రభువును అనుసరించేటువంటి బిడ్డలము క్రైస్తవులం. ఈ క్రైస్తవులమైనటువంటి మనము ఈ పండుగల గురించి ధ్యానం చేయాల్సిన అవసరం ఏంటి అని మనము ఈరోజు మనం క్షుణ్ణంగా చూసినట్లయితే, ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ పెంతెకోస్తు పండుగ రోజున నేను ఇందాక ఉపోద్ఘాతంలో చెప్పాను, దానినే స్త్రీ సభ పుట్టినరోజు అని, లేదా స్త్రీ సభ ప్రారంభమైనటువంటి రోజు అని. ఆ రోజున ఆ వాళ్ళు చేసింది ముఖ్యంగా ఈ శిష్యులు ఏం చేశారంటే వాళ్ళందరూ కూడా క్రీస్తు ప్రభువుకు మేము సాక్షులుగా జీవిస్తామని బహిర్గతంగా వాళ్ళ యొక్క విశ్వాసాన్ని వాళ్ళు ఎరుకపరిచారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజున ఈ యొక్క పెంతెకోస్తు పండుగ రోజున మనకి ఏమర్థమవుతుందంటే, అలనాడు ఇశ్రాయేలు ప్రజలు ఏ విధముగా అయితే ఆ సీనాయి పర్వతం పైన ముఖ్యంగా ఆ మోషే ప్రవక్త ఆ పవిత్రాత్మ శక్తిని పొందుకొని ఆ యొక్క పది ఆజ్ఞల పలకలను తీసుకొని వచ్చి ప్రజలందరికీ ఇచ్చాడు. అలాంటి సన్నివేశం అంటే అప్పుడు దేవుడు వారితో ఒక ఒప్పందం చేసుకున్నాడు, ఇదిగో నేను మీ దేవుడను, మీరు నా ప్రజలను. అలాంటి ఒప్పందమే ఈరోజు ఆ ఇస్ ఆ యేసు ప్రభు శిష్యులైనటువంటి పన్నెండు మంది శిష్యులతో ఆ మేడ మీద గదిలో వారు ప్రార్థన చేస్తుండగా పవిత్రాత్మ అగ్ని జ్వాలల రూపంలో వాళ్ళందరి పైన వేంచేసి వచ్చింది. వాళ్ళు ఉన్నటువంటి ఆ పిరికితనాన్ని, వాళ్ళు ఉన్నటువంటి అధైర్యాన్ని, వాళ్ళు ఉన్నటువంటి ఆ బలహీనతలన్నింటినీ కూడా తుడిచివేస్తూ వాళ్ళని బలపరుస్తూ ప్రభు సాక్షులుగా జీవించడానికి ఆ పవిత్రాత్మ వారికి సహాయపడింది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు ముఖ్యంగా ఈ పెంతుకోస్తు, అలనాడు జరుపుకునేటువంటి పెంతుకోస్తు పండుగకి, యూదులు జరుపుకునేటువంటి పెంతుకోస్తు పండుగకి, ఈరోజు నూతన క్రైస్తవులమైనటువంటి మనం జరుపుకునేటువంటి పండుగకి మధ్య వ్యత్యాసం మనం గమనించినట్లయితే, ముఖ్యంగా ఆనాడు ఐగుప్తు దేశ ప్రజలు ముఖ్యంగా బానిసత్వము నుండి వాళ్ళందరూ కూడా బయటపడి యావే దేవుని యొక్క సంరక్షణలో వాళ్ళు బ్రతికారు. ఈరోజు ఈ నూతన క్రైస్తవులమైనటువంటి మనము పాపము నుండి, పాపపు సంఖ్యల నుండి మనమందరము కూడా విముక్తి పొంది క్రీస్తు ప్రభు యొక్క నాయకత్వంలో, క్రీస్తు ప్రభు ద్వారా క్రీస్తు ప్రభు ద్వారా మనమందరం కూడా దేవుని యొక్క వారసత్వాన్ని మనం పొందుకుంటున్నాం. అది మొదటి వ్యత్యాసం. అక్కడ బానిసత్వంలో నుండి విముక్తి, ఇక్కడ సైతాను నుండి విముక్తి. అక్కడ ఆ యావే దేవుని యొక్క సంరక్షణలో ఉన్నారు, ఇక్కడ క్రీస్తు ప్రభు యొక్క సంరక్షణలో ఉన్నాం నూతన క్రైస్తవులు. రెండవ వ్యత్యాసం ఏంటంటే, వారందరినీ కూడా మోసే ప్రవక్త నడిపించారు. వారందరికీ రథసారథిగా ఉంటూ మోసే ప్రవక్త యొక్క ఆ సంర వారి యొక్క అనుచర ఆయనతో అనుసరించారు. ఈరోజు మనల్ని క్రీస్తు ప్రభువు మనలందరినీ కూడా తండ్రి చెంతకు పిలుచుకొని పోయి ఆయన చెప్తున్నాడు, నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను, మీకు ఒక ఆదరణకర్తను పంపిస్తానని క్రీస్తు ప్రభువు యొక్క బలియాగం ద్వారా మనమందరం కూడా ఈ యొక్క పవిత్రాత్మ శక్తిని మనం పొందుకుంటున్నాం. మూడవ డిఫరెన్స్ ఏంటంటే, ఆనాడు వారు యాభై రోజుల తర్వాత దేవునికి కృతజ్ఞతగా ఈ యొక్క పెంతుకోస్తు పండుగను వాళ్ళు జరుపుకున్నారు. ఈరోజు మనం కూడా యేసు ప్రభు పునరుత్థానమైన తర్వాత యాభై రోజుల తర్వాత ఈ యొక్క పండుగను మనం కొనియాడుతున్నాం. కాబట్టి ఇక నా నాలుగవ వ్యత్యాసం, ఆ యేసు ఆ యావే దేవుడు సీనాయి పర్వతం పైన ఆ పది ఆజ్ఞల పలకలను ఇచ్చాడు. పది ఆజ్ఞల పలకలు ఇచ్చాడు. ఇక్కడ నూతన నిబంధనలో, ఇక్కడ నూతన వేదంలో క్రీస్తు ప్రభువు తన ఆత్మను మనందరికి కూడా పంపిస్తున్నాడు. ఆత్మను పంపించి వారందరినీ కూడా ఒక ఒక నూతనమైనటువంటి బలాన్ని, శక్తిని ఇస్తున్నాడు. అక్కడేమో దేవుని వాక్యాన్ని ఇస్తున్నాడు, ఇక్కడేమో దేవుని వాక్యాన్ని వాక్యంతో పాటు ఇక్కడేమో దేవుని యొక్క ఆత్మను ఆ పవిత్రాత్మ దేవుని మనందరికి కూడా గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అలనాడు ఈ యొక్క పెంతుకోస్తు పండుగ ఆ సమయంలో ఆ యేసు ఆ దేవుడి యొక్క ప్రసన్నత ఉంది అనేటువంటి సమయంలో మనం పలు చోట్ల పలు చోట్ల మనం చూస్తాం. అది ఆయన యొక్క మెరుపులు, ఉరుములు, అగ్ని జ్వాలలు, మేఘము రావటము, ఇలాంటివి అన్నిటిని కూడా ఆ దేవుని యొక్క ప్రసన్నత పవిత్రాత్మకి చిహ్నంగా ఉంది. దాన్ని మనం చూస్తాం నిర్గమ నిర్గమకాండంలో పంతొమ్మిదవ అధ్యాయంలో మనం అక్కడ పదహారవ వచనం నుంచి మనం చదువుతాం. దేవుడు ఎప్పుడైతే ప్రజల దగ్గరకు వస్తున్నారో ఉరుములు మెరుపులు రావటం, అగ్ని జ్వాలల రూపంలో రావటం, లేదా మేఘము రూపంలో రావటం, వాళ్ళతో మాట్లాడటం మనం చూస్తాం. అదేవిధంగా ఈనాడు ఈనాటి మొదటి పట్టణంలో మనం చూస్తున్నాం క్రీస్తు ఆ యొక్క పవిత్రాత్మ దేవుడు మొదటి పట్టణంలో ఆయన ఇక్కడ కూడా బలమైనటువంటి గాలుల రూపంలో, భూకంపము, అగ్ని జ్వాలల రూపంలో వచ్చి వారందరినీ కూడా వాళ్ళతో మాట్లాడటం మనం చూస్తున్నాం. చివరిగా మనం చూస్తే ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క నూతన వేదంలో ఈ యొక్క పవిత్రాత్మ దేవుడు వాళ్ళందరికీ కూడా ఆ ప్రభు యొక్క సాక్షులుగా జీవించడానికి ధైర్యాన్ని ఇస్తున్నాడు. ముఖ్యంగా ఈనాటి సువిశేష సువిశేష పట్టణాన్ని మనం గమనించినట్లయితే అందరూ కూడా తలుపులు మూసుకొని భయంతో ఒక చోట చేరుకున్నారు యేసు ప్రభు శిష్యులందరూ కూడా. కానీ మూసిన తలుపులు మూసినట్టుగా ఉండగానే ప్రభు వారి మధ్యకు వచ్చి మీకు శాంతి కలుగునుగాక అంటున్నాడు. బాగానే ఉంది. నేను ముఖ్యంగా ఇక్కడ నేను చెప్ మీతో పంచుకునేటువంటి అంశం ఏంటంటే ఇరవై రెండవ వచనం. అక్కడ ఏం చెప్తున్నాడంటే, ఆయన వారి మీద శ్వాసను ఊది పవిత్రాత్మ పొందుడు. ఎవరి పాపములైన మీరు క్షమించిన యెడల అవి క్షమించబడతాయి, మీరు ఎవరి పాపములైతే క్షమింపని ఎడల అవి క్షమింపబడవు అంటున్నారు. ముఖ్యంగా ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఆయన శ్వాసను ఊదాడు, పవిత్రాత్మను ఆయన వారి పైన, ఆ శిష్యుల పైన ఊదాడు అని చెప్తుంది. ఇదే వాక్యాన్ని, శ్వాసను ఊదాడు అనేటువంటి వాక్యాన్ని మనము ఆది కాండంలో కూడా చూస్తాం. ఆది కాండంలో రెండవ అధ్యాయంలో ఏడవ వచనంలో ఆయన నేల మట్టిని కొంత తీసుకొని శ్వాసను ఊదాడు. ఆ శ్వాసను ఊదుడైన తర్వాత మానవుడు ఆయన సజీవుడుగా మారాడు. ఇక్కడ ఈ నూతన నూతన వేదంలో ఈయన కూడా, క్రీస్తు భగవానుడు కూడా ఆయన తన శిష్యుల పైన శ్వాసను ఊదుతున్నాడు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, పాత నిబంధనలో మట్టి రూ మట్టి రూపంలో ఉన్నటువంటి మట్టిని తీసుకొని మానవుని తయారు చేసి జీవము గల జీవము గల వాడయ్యారు. ఎప్పుడు ఎప్పుడైతే యావే దేవుని యొక్క శ్వాస ఆ మట్టిలోకి పోయిందో.
ప్రియమైన మిత్రులారా, పాత నిబంధనలో ఉన్నటువంటి సృష్టి వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఉన్నారంటే దేవునితో సమానంగా ఉండాలి. మనం ఈ వాక్యాన్ని మనం సరిగా అర్థం చేసుకోవాలంటే ఆ అపోస్తల సారీ ఆది కాండము పదకొండవ అధ్యాయంలో మనం చూస్తాం. ఆ ప్రజలందరూ కూడా ఏమనుకున్నారంటే దేవుడితో మేము డైరెక్ట్ రిలేషన్షిప్ పెట్టుకోవాలి. ఆ పాత సృష్టి, దేవుడు చేసినటువంటి మొదటి సృష్టి, వాళ్ళందరూ ఏ విధంగా ఉన్నారంటే దేవునితో నేను డైరెక్ట్ కాంటాక్ట్ ఉండాలి అని అనుకున్నారు. అందుకే దేవుడు ఏం చేస్తున్నాడు, వారు డైరెక్ట్ గా కాంటాక్ట్ పెట్టుకోవడం కోసము వారి యొక్క బాబిలోన్ టవర్ కట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ టవర్ కట్టి, పెద్ద ఎత్తైనటువంటి టవర్ కట్టి దాని ద్వారా డైరెక్ట్ గా మేము దేవుడి కాడికి పోదామనేటువంటి ప్రయత్నం ఆ పాత సృష్టి ప్రజలు. కానీ అటువంటి దానిని దేవుడు గుర్తిస్తూ ఏం చేస్తున్నాడు, వారి యొక్క ఆ గర్వపు ఆలోచనలన్నింటినీ కూడా తీసివేస్తున్నాడు. అక్కడ కూడా దేవుడు ఆ పరలోకం నుండి దిగివచ్చి వారి యొక్క భాషను మార్చివేస్తున్నాడు. ఈరోజు నూతన వేదంలో నూతన సృష్టి, ఆ ఎప్పుడైతే వాళ్ళు భయంతో ఆ పాత సృష్టి అంటే వారు ఎస్ ఆ భయంతో పిరికితనంతో ఉన్నటువంటి వారికి క్రీస్తు ప్రభు పవిత్రాత్మను ఊది వారిపై పంపించడం ద్వారా వారిలో ఆ పిరికితనం అనేది పోతుంది, వారిలో అధైర్యం అనేది పోతుంది, వారిలో ధైర్యాన్ని పుచ్చుకొని వారు క్రీస్తు ప్రభుకు సాక్షులుగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విధముగా నూతన సృష్టి అయినటువంటి మనము, నూతన బలాన్ని పొందుకున్నటువంటి మనము ఎల్లప్పుడూ కూడా సమాధానంతో సఖ్యతతో జీవించాలనేదే ఈ పండుగ యొక్క ఉద్దేశం. మనం చూస్తాం యోహాను శుభవార్త ఇరవైవ అధ్యాయము ఒకటో వచనంలో మనము మనం చూస్తాం. అక్కడ ఏం చెప్పబడిందంటే మనందరి పాపములను క్షమిస్తున్నారు. పవిత్రాత్మ మనల్ని ఏం చేస్తుందంటే మన పాపములను క్షమించమని, ఒకరొక పాపములు మనం క్షమించమని. ఈ పవిత్రాత్మ దేవుడు అంటే నూతన సృష్టిలో ఉన్నటువంటి మనము ఈ పవిత్రాత్మ ప్రేరణ ద్వారా మనము అందరినీ క్షమించగలిగేటట్టు ఉండాలి. అదేవిధంగా మనం సఖ్యతతో సమాధానంతో జీవించ జీవించడానికి ఈ పవిత్రాత్మ మనందరికీ కూడా సహాయపడుతుంది. ఈ సమయంలో మనమందరం కూడా ఆ దయగల దేవుడు ఎల్లప్పుడూ కూడా ఆ పవిత్రాత్మ ప్రేరణతో మనం నూరంతలుగా దీవించబడాలని ఆ ప్రభువు మనల్ని దీవించునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.